PSR యూత్ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా గుంటూరు అమరావతి రోడ్లోని నగరాలు ప్రాంతంలో వినాయక చవితి మహోత్సవములు ఘనంగా జరుపుతున్నారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా 23 అడుగుల స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. 9 రోజుల పాటు స్వామివారి మండపంలో ఏర్పాటు చేసిన అనేక భక్తి కార్యక్రమాలను భక్తులు వీక్షించి స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారని అన్నారు. వినాయక చవితి మహోత్సవాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
विकटोत्कटसुन्दरदन्तिमुखं भुजगेन्द्रसुसर्पजटाभरणं गजनीलगजेन्द्रगणाधिपतिं प्रणतोऽस्मि विनायक हस्तिमुखम्।
PSR యూత్ ఆధ్వర్యంలో గత 4 ఏళ్లుగా వినాయక చవితి జరుపుకుంటున్నామండి. సంవత్సరం సంవత్సరం అనేకమైన కార్యక్రమాలు అన్ని జరుపుతూ ఉన్నాము. ఈ రోజు ఈ సంవత్సరం కూడా స్వామివారి 9 రోజులు నవరాత్రులు జరుపుకుంటున్నాము. మనం 30వ తారీఖు అన్నదానం పెట్టుకున్నాము. ఈ రోజు 7వ రోజు భరతనాట్య కార్యక్రమం జరుపుకున్నాము. ఆ రోజు కార్యక్రమం జరుపుకుంటూనే వస్తున్నాం. మేము స్వామివారిని 23 అడుగుల స్వామివారిని మేము ప్రతిష్ఠించుకున్నాం సార్. ఈ సంవత్సరం రేపు 4వ తారీఖు ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది. లడ్డుపాట అనంతరము ఫస్ట్ 18 అడుగులు, తర్వాత 20, తర్వాత 21, ఈ రోజు 23 అడుగుల విగ్రహాన్ని తీసుకొచ్చింది. PSR యూత్ పేర సంతోష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. అలాగే మా యూత్ కానీ మా కమిటీ సభ్యులు కానీ అందరూ చాలా చక్కగా సహకరించి.